నాలుక పూర్తిగా కండరాలతో చేయబడిన నోటిలోని ఒక భాగం. ఈ నాలుక ఆహారం నమలటం మరియు మింగటంలో సహకరిస్తుంది. దీనివల్లనే మనకు రుచి తెలుస్తుంది. లాలాజలం ఎప్పుడూ నాలుకను తడిగా ఉంచుతుంది. మనం మాట్లాడటానికి కూడా ఇది సహకరిస్తుంది. మరి అలాంటి నాలుక ఆరోగ్యంగా ఉండాలంటే మనం ప్రతిరోజు శ్రద్ధ తీసుకోవాలి. నాలుక ఆరోగ్యం కోసం నాలుకను ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. నాలుక శుభ్రం చేసుకోవటం ద్వారా జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఎందుకంటే నాలుక మధ్య భాగంలో బ్యాక్టీరియా ఉంటుంది. మనం ప్రతిరోజు నాలుకను శుభ్రం చేసుకోవటం ద్వారా బ్యాక్టీరియా చేరకుండా ఉంటుంది. చిన్నపిల్లలు నాలుక గీసుకోవడానికి బద్ధకంగా ఉంటారు. వారి నాలుక పట్ల చిన్నపిల్లలకు శ్రద్ధ ఉండదు. కాబట్టి మనం వారి నాలుక పట్ల శ్రద్ధ వహించి నాలుకను శుభ్రం చేయాలి. నాలుక శుభ్రంగా ఉండేందుకు నిమ్మకాయ బాగా పనిచేస్తుందని నిపుణులు చెప్తున్నారు. నిమ్మబద్దను నాలుకపై రుద్దితే నాలిక శుభ్రంగా ఉంటుంది. అంతేకాదు, రుచిని గ్రహించే శక్తి కూడా నాలుకకు పెరుగుతుంది. కలబంద కూడా నోటిలో లేదా నాలుకపై బ్యాక్టీరియా రాకుండా చేస్తుంది. కలబందను స్పూన్తో గీకి ఆ గుజ్జును నోటిలో అన్ని వైపులా వెళ్లేలా పుక్కిలించి పది నుండి పదిహేను నిమిషాలు ఉంచుకొని తరువాత తీసివేయాలి. ఇలా తరచూ చేస్తూ ఉంటే నాలుకకు చాలా మంచిది. గ్లాస్ గోరువెచ్చని నీటిలో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు కలిపి రోజుకు రెండు సార్లు పుక్కిలిస్తూ ఉంటే మంచిది. కొబ్బరి నూనెతో ఆయిల్ పుల్లింగ్ చేసి కొంతసేపటికి గోరువెచ్చని నీటితో నోటిని శుభ్రం చేసుకుంటే మంచిది. మన శరీరంలో నీటి శాతం తగ్గితే నాలుక తడి ఆరిపోతుంది. కాబట్టి రోజు సరిపడినంత మంచినీళ్లు తీసుకోవాలి. నాలుక మధ్య భాగంలో పాచి ఉంటుంది కావున ఆ ప్రాంతంలో క్లీన్ చేసుకోవాలి. సిగరెట్ మరియు మందు తాగటం కూడా నాలుకకు మంచిది కాదు. నాలుకపై అధికంగా బ్యాక్టీరియా పేరుకుపోతుంది. సిగరెట్ పొగలోని రసాయనాలు నాలుకకు హాని చేస్తాయి. మీ పళ్లను ఎంత శ్రద్ధ వహిస్తారో మీ నాలుకను అంత శ్రద్ధ వహిస్తే చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.